రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల సమ్మె మూడో రోజుకు చేరుకుంది. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు మోకాలపై నిరసన తెలియజేశారు. వారు నిర్వహిస్తున్న ధర్నాకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ లాయర్లు, యూటీఎఫ్ నాయకులు సమ్మెలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లపై ప్రభుత్వం మొండి వైఖరి మార్చుకుని వారి డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను అడుగుతున్నామని, కొత్తగా ఏమీ కోరుకోవట్లేదని అన్నారు. ఒక పక్క ధర్నా నిర్వహిస్తుంటే అధికారులు మాత్రం అంగన్వాడీ సెంటర్లను సచివాలయ సిబ్బందితో ఓపెన్ చేయటం ప్రభుత్వ నిరంకుశత్వానికి నిదర్శనమని అన్నారు. ఏది ఏమైనా తమ డిమాండ్లు నెరవేరే వరకు సమ్మె విరమించేది లేదని, లేని పక్షంలో ఓటుతో ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని అంగన్వాడీ వర్కర్లు హెచ్చరించారు.
పరిష్కరించాలని కోరుతూ గత కొన్ని రోజులుగా అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈ రోజున జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ తరఫున మేము సంఘీభావం తెలుపుతున్నాం. ముఖ్యంగా చూసినట్లయితే వాళ్ళ యొక్క కోరికలు అనేటువంటి ఎంతో కాలంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఆర్టీసీ ఉద్యోగులు ఎలాగైతే పర్మనెంట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారో అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ను కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆ ఫైల్ విషయం అనేటువంటిది ఈ రోజు పట్టించుకోలేదు. అదేవిధంగా సుప్రీంకోర్టు విషయానికి వచ్చేటప్పటికి వారు గ్రాట్యుటీ విషయంలో ఇచ్చినటువంటి తీర్పును కూడా ఈ రోజుకి కూడా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబడడం అనేటువంటిది చాలా విచారించదగినటువంటి విషయం. కనీస వేతనం అనేటువంటిది నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం కూలి పని వాడికి కూడా వెయ్యి రూపాయలు తీసుకున్నటువంటి స్థితి ఈ రోజున ఏంటంటే మనకు ఉన్నప్పుడు వాళ్ళంత కష్టపడి చేస్తున్నటువంటి పనికి కనీస వేతనం ఇచ్చి గౌరవించాల్సిన బాధ్యత ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు అనేటువంటిది వాళ్ళకి పెన్షన్ రూపంలో ఇవ్వాలనేటువంటి కోరిక కూడా వారు కోరుతున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి దిగి వచ్చి వాళ్ళ సమస్యల పరిష్కారం దిశగా కూడా వారు ఆలోచన చేసి ఒక సంఘాన్ని అనేటువంటిది ఏర్పాటు చేసి అంగన్వాడీ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై పూర్తి స్థాయి దర్యాప్తు చేయించి వాళ్ళకి అందాల్సినటువంటి మీరు చేశారు. ఎందుకంటే ఎన్నికల విషయంలో చెప్పారు, చాలా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చినప్పటికీ ఏ హామీలు కూడా మీరు అమలు చేయడం అనేటువంటి చేయలేదు. ఇప్పటికైనా సరే ఈ అంగన్వాడీ వర్కర్ల యొక్క సమస్యలు మీరు పరిష్కారం చేయబడినట్లయితే వారి యొక్క ఆగ్రహ జ్వాలనేటువంటిది చూస్తారనేటువంటిది మీరు అందరూ ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి వారు అడుగుతున్నటువంటి కనీస వేతనం, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, దాంతోపాటు ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు కోరుకుంటున్నది ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించాలి అనేటువంటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా బార్ అసోసియేషన్ ఆఫ్ జంగారెడ్డిగూడెం తరఫున మేమందరం డిమాండ్ చేస్తాం.